వేసవకాలం కదా, మా ములగ చెట్టు ఇలా ఉంది. దీన్నే ఒక కాయ తయారైతే మొన్న సాంబార్లో వేసా. ఈ పూటకి కూర ఏమీ లేదు, ఇంకా ఉల్లిపాయలు ఉన్నాయి. ఏమన్నా రెండు మూడు కాయలు కొంచెం తయారైతే కూర వండుదామని చెట్టు దగ్గరికి వచ్చాను కాయలు కోయటానికి. కొంచెం తయారైనవి ఉన్నాయి మూడు కాయలు. మన చెట్టు కాయలే కదా, లేతగా ఉన్నా ఏమవుతుందిలే అని కోద్దాం అనుకుంటున్నా. ఇదిగో ఇక్కడ ఉన్నాయి మూడు కాయలు, ఇవి కోస్తాను. ఉల్లిపాయ ములక్కాయ కూర ఈరోజు. చెట్టు నుంచి ఈ కాయలు కోసాను, ఇంకా తయారవ్వాలి ఇవి. అయినా మన సొంత కాయలు నాకు ఈరోజు కూరకు అవసరం, అందుకని కోసేసా. పర్వాలేదు, ఈ పది రోజుల్లో తయారైపోతాయి ఈ కాయలన్నీ. మేము ఇక్కడ ఉన్నప్పుడే వాడేసుకోవచ్చు. ఈ చిన్న పిందెలు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ములక చెట్టు ఆకులు పూలు అన్నీ వండుకోవచ్చు. నేను చాలా వీడియోలు పెట్టా, పూలు కూడా కూర వండాను. కాకపోతే ఇవి కాయలు అవుతాయి అని కొయ్యం, కానీ పూలు కూడా కూర వండుకోవచ్చు. ములక్కాయ కూరకి కొంచెం ఆయిల్లో జీలకర్రను ఎల్లుల్లిపాయ వేసాను. ఇంకా ఆవాలు దినుసులు వేసుకోవచ్చు, ఏం వేయలేదు నేను ఈ పూట. జీలకర్ర వెల్లుల్లి రెబ్బలు వేసా. అందులో సన్నగా తరిగి పెట్టిన ఉల్లిపాయ వేస్తున్నాను, ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నా. ఇందులోనే కొంచెం ఉప్పు పసుపు వేసి ఉల్లిపాయ ముక్క ములక్కాడ ముక్కలు కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు కలిపి మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు స్టవ్ సిమ్లో పెట్టుకుని మగ్గిస్తా. మా చెట్టున లేత చిగురు మునగాకు లేదు కదా, ఈ పక్కన వాళ్ళ చెట్టుది కొంచెం తీసుకెళ్ళి కూరలో వేద్దామని వచ్చాను. ఇంత లేత ఆకైతే బాగుంటుంది కూరకి. మునగాకుతో పాటు మా చెట్టుది లేత కరివేపాకు కూడా కొంచెం కోస్తున్నా. ఈ శుభ్రంగా కడిగేసి కూరలో వేస్తాను.
ఆకులు కోసుకొచ్చా కదా, ఆకుల్ని శుభ్రంగా కడిగేసి కొంచెం చేత్తో అలాగా నలిపాను, కట్ చేయలేదు. వాటిని వేసేసుకుని కారానికేమో మిరపకాయలు వేస్తున్నా. ఈ ఫ్రిడ్జ్లో ఇవి చూడండి ఎలా అయిపోతున్నాయో. ఇలా అంటే ఫ్రిడ్జ్లో పెట్టిన మిరపకాయలు ఇలా మరమరలాడతాయి. ఇప్పుడు ఇందులో కొంచెం నీళ్ళు పోస్తున్నా. మొత్తం కలిపేసి మూత పెట్టి ఈ నీరు ఎగిరే వరకు, ములక్కాయ మెత్తబడే వరకు మగ్గించుకుంటే, ఇందులో కావాలంటే చింతపండు పులుసు పిండొచ్చు, నేనేం పిండట్లేదు. ఇంకా ఈరోజు కూర ఇది. కూర అయిపోయింది. ఇంకా నేను మీకు చూపించడమే, ఇంకా నేనేం వేయలేదు ఇందులో. కొంచెం జీడిపప్పు, బాదం పప్పు, కొబ్బరి ముక్క మిక్సీ వేసుకుని అది వేసుకుని కొంచెం గ్రేవీలాగా వండుకోవచ్చు, లేదంటే చింతపండు పులుసు పిండుకునైనా వండుకోవచ్చు. కానీ ఈ కూర మాకు మా ఇద్దరికి సరిపోతుంది, రెండు పూటలకిను, చపాతీకి రైస్కి. ఇంకా మనకి చెట్టున కాయలు ఉన్నాయి కదా, మన ఇష్టం వచ్చినట్టు వండుకోవచ్చు కూరలని. ఈ పూటకైతే ఇలా వండాను. ఇంకా కొంచెం ఎక్కువ ఉడకనిస్తే మరీ ముక్క ఇడిలిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తున్నా.